హాయ్ ఫ్రెండ్స్, ముందుగా హ్యాపీ సండే అండి అందరికీ. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సండే అంటే అందరికీ గుర్తొచ్చే చికెను, మటను, ఫిషే కదండి. మా ఇంట్లో అయితే ఈరోజు చికెన్ తీసుకొచ్చారు. నేనైతే చికెన్ బిర్యానీ, చికెన్ కూర అయితే వండుతున్నాను. చికెన్ బిర్యానీ ఎప్పుడు మా ఇంట్లో చేసినా ఇలా కుక్కర్లో చేసేస్తానండి, సింపుల్ అండ్ ఈజీగా. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు వేసుకొని బాగా వేపేసుకున్నానండి. ఎప్పుడు మా ఇంట్లో బిర్యానీ చేసినా దుమ్ములు లాంటివన్నీ బిర్యానీలోని బో మెత్తని ముక్కలన్నీ కర్రీ చేస్తానండి. నేనైతే ఇప్పుడు ఇందులో బోన్స్ లాంటివి వేసేసి అందులో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపేసుకున్నానండి. కలిపేసుకొని మూత పెట్టి కొంతసేపు అయితే కుక్ చేసుకున్నాను. ఇందులో ఇది కుక్ అయ్యేటప్పుడు ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కర్రీ కుక్ అయితే అంత బాగా టేస్ట్ ఉంటుందండి. తర్వాత ఇందులోనే రైస్ వేసేసుకొని బాగా కలిపేసుకొని టూ మినిట్స్ అయితే ఉండనిచ్చిన తర్వాత ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ చొప్పున వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకొని కొత్తిమీర వేసుకొని మూత అయితే పెట్టేసుకున్నానండి. చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చికెన్ కర్రీ అయితే చేసుకుందాము. చికెన్ కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకొని అందులో బిర్యానీ సామాన్లు అండి. చెక్క పెనంలో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోనే చెక్క, పువ్వు, బిర్యానీ ఆకు వేసుకోవాలండి. తర్వాత నేను ఒక మూడు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని అందులో వేసేసుకొని కొంచెం ఎర్రగా వేగిన తర్వాత అందులోనే గ్రేవీ కోసమని నేను ఒక ఉల్లిపాయ, ఒక టమాటా అయితే పేస్ట్ చేసుకున్నాను. ఆ పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు, కొంచెం ఆయిల్ బయటికి తేలేంత వరకు బాగా వేపుకోవాలండి. అది వేపుకున్న తర్వాత చికెన్ ముక్కలండి, శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు అందులో వేసేసుకొని అందులోని వాటర్ అంతా పోయేంత వరకు మూత పెట్టి నేనైతే కుక్ చేసుకున్నానండి. కుక్ చేసుకొని అందులో వాటర్ అంతా పోయిన తర్వాత అందులో టే ముక్కల్లో వాటర్ అంతా దగ్గరకు అయిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడగా కారం, ఉప్పు వేసుకొని ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టించేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని కొంతసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలన్నమాట. ఇలా దగ్గరికి ఉడికించుకుంటే బాగుంటుందండి. ఇంకో కొంచెం ఇంకా దగ్గరికి అవ్వాలన్నమాట. ఇందులోనే ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. ఈ క్వాంటిటీలోనే గ్రేవీ కావాలి అనుకుంటే ఇంకా దీన్ని చేసుకుంటే అయిపోతుందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే. కానీ నాకు ఇంకా కొంచెం గ్రేవీ కావాలని నేనైతే ఒక చిన్న గ్లాస్తో వాటర్ అయితే వేసుకున్నానండి. చికెన్ అయితే ఆటోమేటిక్గా వాటర్ వేయకుండానే ఉడికిపోతుందండి తొందరగానే. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి చికెన్ బిర్యానీ, చికెన్ కర్రీ అండి. మీరేం చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching friends. Bye.